చాలా మంది ఇండోర్ ప్లాంట్స్ పెంచుకుంటారు. అయితే ఈ హాట్ సమ్మర్ సీజన్లో వీటిని సంరక్షించడం పెద్ద టాస్క్. ముఖ్యంగా తులసి మొక్కలు వేసవి వేడికి వాడిపోతుంటాయి. నీరు పోసినా, ఎరువులు వేసినా, ఏ జాగ్రత్తలు తీసుకున్నా సరే అవి ఎండిపోవచ్చు. అయితే కొన్ని సింపుల్ టిప్స్ పాటిస్తే వాడిపోయిన తులసి మొక్క ఎండిపోదు. కొన్ని రోజుల్లోనే అది మళ్లీ పచ్చని చిగుళ్లతో ఆరోగ్యంగా పెరుగుతుంది. తులసి మొక్క విపరీతమైన చలి లేదా వేడిని తట్టుకోలేదు. వేసవిలో ఎండ, వేడిగాలుల కారణంగా అది వాడిపోవచ్చు. సరిగా పట్టించుకోకపోతే ఎండిపోవచ్చు. అందుకే చిన్న మొక్కలపై ఎండ నేరుగా పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు కుండీల్లో తులసి మొక్కను పెంచుతుంటే దాన్ని నీడ పట్టున ఉంచండి. ఎంత డైరెక్ట్ గా దానిపై పడకుండా పరదాలు కట్టండి. వేసవిలో తులసి మొక్క వాడిపోకుండా ఆరోగ్యంగా పెరగాలంటే నల్ల ఆవాలు, టీ ఆకులతో తయారు చేసే సహజ ఎరువులు వాడడం మంచిది. ఒక డబ్బాలో నీరు తీసుకుని దాంట్లో టీ ఆకులు, ఆవాలు సమానంగా వేయాలి. ఈ నీటిని నాలుగైదు రోజులు అలాగే ఉంచండి. ఇది మంచి లిక్విడ్ ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. దీన్ని ఫిల్టర్ చేసి కొన్ని నూనెలో కలిపి తులసి మొక్కలకు పోస్తే అది తాజాగా ఉంటుంది. తులసి మొక్క ఎండిపోతున్నట్లు గమనిస్తే గోధుమ పొట్టుతో దాన్ని బతికించవచ్చు. గోధుమ పొట్టును ఒక పాత్రలో వేసి దానిలో రెండు టీ స్పూన్ల పసుపు వేయాలి. దీన్ని బాగా కలపాలి. తులసి కుండీలోని మట్టిపై పొర తీసివేసి పొట్టు, పసుపు మిశ్రమాన్ని చల్లాలి. పైనుంచి కాస్త మట్టి వేసి నీళ్లు పోయండి. ఇది నేచురల్ పెస్టిసైడ్లా పనిచేసి క్రిములను చంపుతుంది. మొక్క ఎండిపోకుండా కాపాడుతుంది. తులసి మొక్క బాగా పెరిగితే దానికి మొగ్గలు ఏర్పడతాయి. అయితే వాటిని ఎప్పటికప్పుడు తీసేయాలి. దీనివల్ల మొక్క పెరుగుదల నార్మల్గా ఉంటుంది. తక్కువ పోషకాలు అవసరమవుతాయి. దీంతో అది ఎండిపోయే ఛాన్స్ ఉండదు. మల్చింగ్ మరొక బెస్ట్ ఆప్షన్. ఎండిన ఆకులు, కొబ్బరి చిప్పలు వంటివి సేకరించి మొక్క పొదల్లో వేసి మల్చింగ్ షీట్తో దాన్ని పాదును కప్పేయండి. దానికి నీళ్లు పెట్టే ఏర్పాటు చేయండి. ఇవన్నీ ఇతర ఇండోర్ ప్లాంట్లకు కూడా బెస్ట్ టిప్స్గా పనిచేస్తాయి.